బ్రష్ కట్టర్తోనే బ్లోయింగ్, స్ప్రేయింగ్ అంటే
52 cc 2 HP సామర్థ్యం. అది అవసరం లేనప్పుడు మనం బ్రష్ కట్టర్గా ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు
గేర్ బాక్స్లో మనం ఏది కావాలంటే అది బిగించుకో.
మనం ఇలా అన్లాక్ చేస్తేనే.
తక్కువ ధరలో బ్రష్ కట్టర్తో మల్టీ యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి
బ్రష్ కట్టర్ బ్లోయర్ కొట్టుకోవచ్చు, స్ప్రే కూడా దాంట్లోనే యాడ్ అయింది. సేంద్రియ వ్యవసాయంలో ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
బ్రష్ కట్టర్లలో వినూత్న వరవడి ఈ మల్టీపర్పస్ బ్రష్ కట్టర్. ఈ మోడల్ పేరు RAPL MB 410G. ఇప్పటి వరకు మనం బ్రష్ కట్టర్లను కలుపు తీయటానికి, అలాగే పశుగ్రాసాలు, వరి కోతలకు ఇలా ఉపయోగించుకునే వాళ్ళం. అలాగే టిల్లింగ్ చేయటానికి, చెట్లను కత్తిరించడానికి చైన్సాతో ఉపయోగించుకోవడం, అలాగే నీటిని తోడటానికి సబ్మెర్సిబుల్ పంపులు కూడా వేసి వాడుకునేవాళ్ళం. అయితే వినూత్నంగా ఈ మల్టీపర్పస్ బ్రష్ కట్టర్తో స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు, అలాగే బ్లోయర్గా అంటే ఆకులను తోయటానికి కూడా ఉపయోగించుకోవచ్చు. దీనికి అనుగుణంగా ప్రత్యేకంగా అటాచ్మెంట్లు అనేది ఇవ్వటం జరిగింది. 2 స్ట్రోక్ ఇంజిన్తో 52 cc సామర్థ్యంతో పనిచేసే ఈ బ్రష్ కట్టర్ పనితీరు ఏ విధంగా ఉంటుంది, దీని అటాచ్మెంట్లను ఏ విధంగా బిగించుకోవాలి వంటి అంశాలను గురించి మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్ పవన్ నాగసాయి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటంటే ప్లాన్ చేద్దాం, ఎలివేటర్ పెట్టి ప్లాన్ చేద్దాం అనుకున్నాను.
సాయి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు బ్రష్ కట్టర్లు అనేవి ఎప్పటి నుంచో సుపరిచితం, రైతుకు చేయూతగా ఉన్నాయి.
అవును సార్. అవును.
అయితే రకరకాలుగా ఉపయోగించుకుంటున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఈ రియల్లీ కంపెనీ నుంచి సరికొత్తగా అందుబాటులోకి వచ్చింది.
అవును. అవును సార్.
బ్రష్ కట్టర్తోనే బ్లోయింగ్, స్ప్రేయింగ్ అంటే చాలా వినూత్నం.
అవును సార్.
దీని స్పెషాలిటీని మీరు ఏ విధంగా గమనించారు?
బ్రష్ కట్టర్తో మనం ఏంటంటే గడ్డి కట్ చేసుకోవడం, కలుపు తీసుకోవడం అనేది చేస్తాం సార్. దీంట్లో ఏంటంటే పంప్ అనేది సపరేట్గా ఇచ్చాడు సార్.
అంటే ఇది
అవును సార్. స్ప్రేయింగ్కి బ్లోయింగ్కి పంపు సార్ ఇది.
ఓ కొంచెం వెయిట్ ఉంది ఇది.
ఇది అనేది ఉంటుంది సార్. అంటే కొంచెం బ్రష్ కట్టర్తో కలిపి 15 కేజీలు వస్తుంది సార్.
ఇది వేసుకుంటే
ఇది వేసుకుంటే 15 లీటర్ల ట్యాంక్ ఇచ్చాడు సార్ స్ప్రేయింగ్ చేసుకోవడానికి. బాగుందండి. ఈ పైప్స్, ఈ కనెక్షన్స్ ఏంటి ఇవన్నీ సపరేట్గా ఇచ్చాడు.
ఇంజిన్ ఆడితే ఇక స్ప్రేయింగ్ అది ఆటోమేటిక్గా.
స్ప్రేయింగ్ దాని అంతటా అదే అవుతుంది సార్. మన యాక్సిలేటర్ దాంట్లోనే ఉంటుందండి మొత్తం. దీని సీసీ వచ్చేటికి 52 cc 2 HP సామర్థ్యంతో పనిచేస్తుంది సార్ ఇది.
ఇప్పుడు స్ప్రేయింగ్కి అనుగుణంగా వైరు అటాచ్మెంట్ ఇవన్నీ ఇచ్చారు, హంగామాగా ఉంది.
అవును సార్.
హెల్మెట్ కూడా ఇచ్చినట్టున్నారు.
హెల్మెట్ కూడా ఇచ్చారు సార్.
ఓకే, ఇంతకుముందు బ్రష్ కట్టర్ ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉండేది హ్యాండిల్, ఇది సెపరేట్గా ఉంది ఎందుకని?
అవును సార్. దీంట్లో మధ్యలో చేసి మనం ఇది అటాచ్మెంట్ చేసుకోవడానికి మధ్యలో అనేది అటాచ్మెంట్ ఇచ్చాడు సార్. ఇది అటాచ్ చేసుకోవడానికి.
ఓ ఇది అటాచ్. ఓకే,
అవును సార్. మనకి అది అవసరం లేనప్పుడు మనం బ్రష్ కట్టర్గా ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు దీన్ని అటాచ్ చేసుకుంటాం సార్.
ఓ గేర్ బాక్స్ ఉంది.
గేర్ బాక్స్ కానీ ఇది సైడ్ ప్యాక్
ఈ సాఫ్ట్ ఎంత సైజ్ అండి ఇది?
26 mm sir.
26 mm.
అవును సార్.
అది గేర్ బాక్స్ డిఫరెంట్గా ఉన్నట్టుంది ఇది.
అవును సార్. అంటే దీనికి ప్యాడీ గార్డ్ వేసుకోవడానికి కుదరదు సార్. మిగతా కలుపుకు సంబంధించిన అన్నీ చేసుకోవచ్చు sir.
80 teeth blade, 2 teeth blade, దీంతో పాటు ఏమి ఇచ్చారు అసలు?
blade 6. అవును సార్. దీంతోపాటు నైలాన్ ట్రిమ్మర్ ఒకటి ఇస్తారు సార్. 2 teeth blade ఇస్తారు సార్.
ఆహా,
80 teeth blade, 60 teeth blade కూడా వేసుకోవచ్చు సార్.
వేసుకోవచ్చు. కానీ ప్యాడీ గార్డు కుదరదు.
కుదరదు సార్
అది వాడేటప్పుడు అది వాడుకోవటం, ఇది వాడేటప్పుడు ఇది వాడుకోవటం.
అది. అవును సార్.
సెపరేట్ గేర్ బాక్స్ ఇచ్చాడు దేనికి దానికి.
అవును సార్. మనకి ఇది అవసరం లేనప్పుడు ఈ గేర్ బాక్స్లో మనం పెట్టాం కదా సార్, ఆ గేర్ బాక్స్ తీసేసుకుని ఈ గేర్ బాక్స్ అటాచ్ చేసుకోవడం.
ఇప్పుడు గతంలో మనం వీటికి వేడరు, టిల్లరు అన్నీ వేసేవాళ్ళం కదా, అవి పనిచేస్తాయి మామూలుగానే.
అవును సార్. అవును సార్. వేటర్ టిల్లర్ అది కామన్ సార్.
పెట్రోల్ కన్జంప్షన్ ఎలా ఉంటుందండి ఇది?
గంటకు వచ్చి 800 నుంచి మనం పెట్టుకునే ఆర్పిఎం బట్టి లీటర్ 200 వరకు తాగుద్ది సార్.
ఎంత ఆర్పిఎం ఇది?
స్లో యాక్సిలేటర్ అయితే 4500 RPM sir. మనం యాక్సిలేటర్ పెంచే కొద్దీ 8500 వరకు మనం ఆర్పిఎం పెంచుకోవచ్చు సార్ దీంట్లో అయితే లోడ్ పడినప్పుడు.
బాగా లోడ్ పడినప్పుడు ఫుల్ డెప్త్కి వెళ్తుంది. ఇంకా 2 TL కలపాలంటారు దీనికి.
అవును సార్. అవును సార్. 2 స్ట్రోక్ కాబట్టి 2 TL compulsory sir.
ఎంత కలపాలి?
లీటర్కి వచ్చి 40 ml sir.
అయితే ఇది స్ప్రేయింగ్ చేస్తుంది కదా, స్ప్రేయింగ్తో పాటు పెయింట్ కూడా వేసుకోవచ్చు అంటారండి?
అవును సార్. అవును సార్. పెయింట్ కూడా వేసుకోవచ్చు. సున్నం అది ఉంటుంది కదా సార్, వైట్ గోడలకి వేసే సున్నం, అలాంటిది మనం వాటర్తో కలిపే పెయింట్లు ఏవైనా వేసుకోవచ్చు సార్.
గోడలకు వేసుకునే సున్నం. సున్నం.
సున్నం ఆయిల్కి సంబంధించిన పెయింట్ అనేది దీంట్లో స్ప్రేయింగ్ అవ్వదు.
ఈ బ్రష్ కట్టర్ డిఫరెంట్గా ఉంది.
అవును సార్.
దీన్ని ముందు ఎలా బిగించుకోవాలో తెలుసుకోవాలి కదా, చూద్దామండి.
తెలుసు సార్. చూద్దాం సార్.
మనకి బాక్స్ ఐటెంలు వచ్చేటప్పటికి బ్రష్ కట్టర్ మనం రెండు అటాచ్మెంట్లు వస్తాయి సార్. ఇది వచ్చేటప్పటికి బ్రష్ కట్టర్ అటాచ్మెంట్, ఇది వచ్చేటప్పుడు స్ప్రేయింగ్ అటాచ్మెంట్. మనం బిగించుకోవడానికి ఈ విధంగా ఉంటుంది సార్. బ్రష్ కట్టర్ ఇంజిన్ అనేది ఓన్లీ హ్యాండిల్ ఒకటి బిగించుకోవాలి. ఈ బ్రష్ కట్టర్ అటాచ్మెంట్ది ఇది బిగించుకోవాలి సార్. ఇగో సార్ ఇక్కడ లాక్ ఉంటుంది, లాక్ ఓపెన్ చేసుకుని ఇగో సార్ ఈ అవుటర్ సాఫ్ట్లో ఈ ఇన్నర్ సాఫ్ట్ కూర్చోవాలి. ఇది లూజ్ చేసుకోవాలి సార్. ఈ హోల్ అనేది ఈ లాక్లో కూర్చోవాలి సార్. అదిగోండి సార్, లాక్ సిట్ అయింది. సిట్ అయిన తర్వాత ఈ బోల్ట్ అనేది టైట్ వేసుకోవాలి సార్.
అంటే
బ్రష్ కట్టర్ అటాచ్మెంట్ అనేది అటాచ్ చేస్తాం సార్.
ఎదర గేర్ బాక్స్లో మనం ఏది కావాలంటే అది బిగించుకోవచ్చు.
ఏది కావాలంటే అది బిగించుకోవచ్చు. ఈ సేఫ్టీ గార్డ్ సార్. ఇది ఏ అటాచ్మెంట్ వేసుకునేటప్పుడైనా ఈ లాక్ అనేది కంపల్సరీ అండి. నైలాన్ ట్రిమ్మర్ వేస్తున్నాం సార్.
ట్రిమ్మర్ వేయటం చాలా ఈజీయే.
ట్రిమ్మర్ వేయడం చాలా ఈజీ. ఈ బ్లేడ్ కూడా ఈజీగానే ఉంటుంది సార్, ఈజీ పర్పస్. అవును సార్.
దీన్ని ఏ దశలో ఉపయోగించుకోవాలి?
దీన్నంటే మన అంగుళం కన్నా ఎక్కువ బలిసిన దుబ్బు ఉంటుంది కదా సార్, ఆ దుబ్బుకి అప్పుడు బ్లేడ్ వేసుకుంటారు సార్.
ఓకే.
బ్రష్ కట్టర్ ఇప్పుడు దీంతో పని అయిపోయిందండి మనకి. మనం స్ప్రేయింగ్ చేసుకోవాలి అన్నప్పుడు దీన్ని అన్ఫిట్టింగ్ చేసుకోవడం చూపిస్తున్నాం చూడండి సార్. బ్లాక్ కలర్ నట్టు లూజ్ చేసుకోవాలి సార్. చేసుకుని ఈ లాక్ అనేది అన్లాక్ చేసుకోవాలి. అన్లాక్ చేసుకుని దీన్ని అలా తీస్తే బయటకు వచ్చేస్తుందండి.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఈ స్ప్రేయర్ నాజిల్ బిగిద్దామండి.
స్ప్రే నాజిల్ బిగిద్దాం సార్. ఇప్పుడు ఇదిగో సార్, దీనికి కూడా కంపల్సరీ లాక్ అనేది కంపల్సరీ సార్. ఇదిగో సార్ లాక్ అయింది. ఇది లాక్ అయిన తర్వాత దీన్ని టైట్ వేసుకోవాలి సార్, బ్లాక్ కలర్ నట్టు.
దీనికి పైప్ ఇచ్చారు కదా సెపరేట్గా.
అవును సార్.
ఓకే,
ఈ పైప్ అనేది ఈ లివర్లు ఉన్నాయి కదా, ఈ వాల్స్ ఉన్నదేమో ట్యాంక్ సైడ్ సార్. ఇదేమో ఈ రెండు వాల్స్ ఉండవు సార్. ఈ వాల్స్ తీసుకెళ్ళి దీంట్లో కూర్చోబెట్టుకోవాలి. ఇక్కడ వైట్ కలర్కి వైట్ పైపు, బ్లూ కలర్కి బ్లూ పైపు, ఇలా కూర్చోబెడితే లాక్ అయిపోద్దండి. మనకి ఎప్పుడన్నా కావాలనుకున్నప్పుడు ఈ లాక్ జస్ట్ ఇలాగా ప్రెస్ చేసి లాగితే బయటకు వచ్చేస్తుంది.
ఓ ఓ
మనకి ఇలా అన్లాక్ చేస్తేనే బయటకు వస్తుంది. ఇవి గేట్ వాల్స్ అంటారు సార్ వీటిని. ఎన్ని ప్రెజరు బయటకు రాకుండా ఉంటాయి సార్ ఇవి వాల్స్.
పైప్ ఎండ్
అవును సార్. ఈ బ్లూ కలర్ది ఈ బ్లూ కలర్కి
లాక్ అయిపోద్ది.
లాక్ అయిపోద్ది. మనం మళ్ళీ ఓపెన్ చేసుకోవాలంటే లాక్ తీసుకోవడం,
తీసేటప్పుడు ఈ వాషర్ లాగా ఉన్నదాన్ని ప్రెస్ చేయాలి అంతే.
లోపలికి ప్రెస్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఆటోమేటిక్
పెట్టేటప్పుడు అవసరం లేదు సార్, తీసేటప్పుడే దాన్ని ప్రెస్ చేయాలి,
పెట్టేటప్పుడు ఆటోమేటిక్ లాక్ అయిపోద్ది.
ఆటోమేటిక్ లాక్ అయిపోద్దండి. ఈ వైట్ కలర్ వైట్ కలర్
ఓకే, ఇప్పుడు దీంట్లో మందు నీరు పోసుకుని స్ప్రేయింగ్ చేయాలి.
వాటర్ పోసి స్ప్రేయింగ్ చేసుకోవడం సార్. ఇప్పుడు ఇంజిన్ ఎలా స్టార్ట్ చేసుకోవాలండి చూద్దాం. చోక్ సార్ ఇది. మనం స్టార్ట్ చేసే ముందు చోక్ ఎలా పైకి వేసుకోవాలి సార్. చోక్ ఆన్, కిందకుంటే ఆఫ్. పైకి వేసుకుని ఇక్కడ బూట్ ఉంటుంది సార్, రబ్బర్ బూటు, దాన్ని 2-3 సార్లు ప్రెస్ చేయాలండి. ఆయిల్ కార్పెటర్లాగా ఫిల్ అవుద్దండి అది ప్రెస్ చేస్తే.
ఎదురుగా ఉండి తెలియజేసుకున్నా బాగుంటుంది. సాయి గారు, ఇది ఆపరేషన్ అంతా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
సార్ అవును
చిన్న తరహా నిమ్మ తోటల ఆటకు కూడా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు దీన్ని.
సార్, చేసుకోవచ్చు సార్,
మీకు ఆపరేషన్ ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
ఇబ్బంది ఏం లేదు సార్. మన పవర్ స్పేర్తో పోల్చుకుంటే సరిపోద్ది సార్.
ఇప్పుడు మీరు దీన్ని ఆపరేట్ చేసేటప్పుడు ఎదర బటన్స్ కొంచెం నొక్కుతున్నారేంటి?
అవును సార్. ఈ వచ్చేటప్పటికి ఈ బ్లూ కలర్ పైప్ వచ్చేటప్పటికి ఎయిర్ సార్. ఇది ఎయిర్ ఆన్ చేసుకుని ఉంచుకోవాలి సార్ పర్మనెంట్గా. ఇది వాటర్ పైప్ సార్, ఇది వైట్ కలర్ది. వాటర్ పైప్ అనేది మనం మందు స్ప్రేయింగ్ చేసుకున్నప్పుడే ఆన్ చేసుకోవాలి సార్. ఇప్పుడు మొక్క దగ్గర నుంచి వేరే మొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది ఆన్లో ఉందనుకోండి, వాటర్ అనేది కింద కారిపోద్ది సార్, వేస్ట్ అవుతుంది.
వేస్ట్ అవుతుంది
ఇది ఆఫ్, ఇది ఆన్, On sir.
దాను. So ఈ జాగ్రత్త తీసుకుంటే సరిపోద్ది.
ఈ జాగ్రత్త తీసుకుంటే సరిపోద్ది సార్. ఇప్పుడు మిస్ట్ బ్లోయర్స్ స్ప్రే చేస్తాయి చూడండి sir, still 450 ఆ టైప్లో గాలి గాలే వాటర్ వాటర్ సప్లై చేసి స్ప్రేయింగ్ చేస్తుంది సార్.
Still SR 420 450. సో తక్కువ ధరలో బ్రష్ కట్టర్తో మల్టీ యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఉపయోగం.
ఇది చాలా Usable sir.
దీని ధర ఎంతండి?
దీని సార్ వచ్చి 19,800 పడుతుంది సార్.
ఇంజిన్ కూడా చాలా సింగిల్ కిక్తో స్టార్ట్ అవుతుంది.
అవును సార్.
ఏ ఇంజిన్ అండి?
జనార్దన్ టెక్నాలజీ.
సో ఈ మల్టీపర్పస్ బ్రష్ కట్టర్ వినియోగించాలనుకున్న రైతాంగానికి మీరు దీన్ని ఎలా సప్లై చేస్తున్నారు?
మన మాగంటి ఎంటర్ప్రైజ్ ఏలూరు విజయవాడ బ్రాంచ్ అని సప్లై చేస్తున్నాం సార్. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి PhonePe or Google Pay, next account transfer కూడా చేసుకోవచ్చు సార్. చేసి బ్రష్ కట్టర్ని పొందగలరు.
ఈ మల్టీపర్పస్ బ్రష్ కట్టర్ పనితీరు గమనించిన రైతు ముళ్ళపూడి బాపినీడి చౌదరి గారు ఏమంటారో విందాం. నమస్తే అండి. ఇప్పుడు బ్రష్ కట్టర్లు అనేక ఉన్నాయి మార్కెట్లో. బ్రష్ కట్టర్లు వేరు, స్ప్రేయర్లు వేరు, మిస్ట్ బ్లోయర్లు వేరు. మరి ఇప్పుడు దీని పనితీరు గమనించారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది బాగానే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు రేటుగా చూసుకున్నట్టయితే మనకి బ్రష్ కట్టర్ వచ్చేపాటికి 14,000 దాకా ఉన్నట్టుంది. ఈ స్ప్రే మామూలు స్ప్రేయర్ వచ్చేపాటికి తైవాన్ స్ప్రేయర్లు అవన్నీ 6-7 వేలు 8,000 దాకా ఉన్నట్టుండే ఓ మాదిరి.
2 స్ట్రోక్. మిస్ట్ బ్లోయర్లు అయితే ఇవాళ 30,000 దాకా ఉన్నాయండి.
అండ్ మిస్ట్ బ్లోయర్ మళ్ళీ అది ఎక్స్ట్రా కాస్ట్. ఇవన్నీ కలిపి ఆ మూడు దీంట్లోనే యాడ్ అయినాయి. 19,800 ఎంత చెప్తున్నారు. ఒక అన్న తమ్ముడో లేకపోతే ఒక భార్య భర్తలో ఏదో ఒక ఇద్దరు కలిసి చేసుకుంటూ ఉంటారు జనరల్గా బాగా ఎక్కువగా. అప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే బ్రష్ కట్టర్ కొట్టుకోవచ్చు, బ్లోయర్ కొట్టుకోవచ్చు, స్ప్రే కూడా దాంట్లోనే యాడ్ అయింది. ఇప్పుడు స్ప్రే కొనాలన్నా ఒక ఖరీదు, మళ్ళీ బ్లోయర్ కొనాలంటే ఒక ఖరీదు, బ్రష్ కట్టర్ కొనాలంటే ఒక ఖరీదు.
ముఖ్యంగా ఉద్యాన పంటలు, ఈ కోకో తోటలు ఇట్లా.
ఇవన్నీ ఉద్యాన పంటలకే చాలా బాగుంటుంది. ఇంకా కోకో వాటికనే కోకో ఆకులు ఎక్కువ రాలుతాయి. ఆ రాలినప్పుడు పక్కకు కొట్టేయాలంటే దీంట్లో కొట్టేయచ్చు. ప్లస్ ఏంటంటే మూడు ఒక చోట ఉండే బట్టికి చాలా ఈజీగా ఉంటుంది. స్ప్రే కూడా మిరియం మొక్కలు కొట్టాం బాగానే ఉంది అనిపించింది నాకు. సేంద్రియ వ్యవసాయంలో ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
సో విభిన్న ప్రయోజనాలు, బహుళ ఉపయోగాలున్న ఇట్లాంటి బ్రష్ కట్టర్లు మార్కెట్లో ఇప్పుడిప్పుడే అందుబాటులోకి వస్తున్నాయి. వీటిని కూడా రైతులు ఉపయోగించుకుంటే తమ అవసరాలను తీర్చుకోవడంతో పాటు సాగు ఖర్చులను మరింత తగ్గించుకునే అవకాశం ఉంది.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.